ప్రేక్షకులందరూ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు, జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ చింతా రుక్మాంగదరావు గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
గురుగారు, జూలై మాసంలో కుంభరాశి వారి పరిస్థితి ఓవరాల్గా ఈ నెల ఎలా ఉండబోతుంది? ఏం లాంటి శని చివరి దశలో ఉన్నారు? ఎలాంటి జాగ్రత్తలు, పరిహారం తీసుకోవడం వల్ల వీళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయంటారు గురుగారు?
కుంభరాశి వాళ్లకు రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో ఫలితాలు మనం మాట్లాడుకునే ముందు వీరి గురించి, వారి యొక్క సహజ సిద్ధమైన లక్షణాల గురించి కొంచెం మాట్లాడుకుందాము. కుంభము అంటే కుండ, లేదంటే ఒక బాణ. ఈ వీరి యొక్క లక్షణాలు మొత్తం లోపలనే ఉంటాయి. వీళ్ళు ఇంటర్నల్గా ఉంటారు ఎక్కువగా, క్యాలిక్యులేషన్స్తో లోపల ఉంటాయి. వీళ్ళకి తెలియదంటూ లేదు, అన్నీ తెలుసు, కానీ ఏది అవుట్ కారు. ఎంతవరకు కావాలో అంతవరకే అవుతారు, ఎక్కువ మాటలు.
ఎక్కువగా ఎవరితో నేను షేర్ చేసుకోరు,
ఫైనల్గా భార్యతో కూడా, ఒకవేళ భార్య ఆడవాళ్ళకుంటే భర్తతో కూడా పెద్దగా షేర్ చేసుకోరు. ఈ విధంగా ఉన్నప్పుడు ఏమవుతుంది, ఈ కుంభరాశిలో ఉన్నటువంటి వ్యక్తిని పెళ్లి చేసుకుంటే ఆవిడ ఏముంటుంది, మా ఆయన ఏది చెప్పరు, ఏదో ఆయన చెప్పాలనిపిస్తే చెప్తాడు అని అంటూ ఉంటారు. అటువంటి వాళ్ళు కుంభరాశిలో ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకుంటారు. అది మంచి క్వాలిటీనే, కానీ అన్ని సందర్భాలు అది కరెక్ట్ కాదు. అయినా అది వీళ్ళకి తెలిసినా కానీ వీళ్ళకి ఇష్టం ఉండదు చెప్పేది. చెప్పకుండా కొన్ని చేస్తారు, చేసి సంపాదించి సీక్రెట్గా దాచిపెట్టాలని ప్రయత్నిస్తారు. వీళ్ళు తెలియని గుప్తమైన ధనం పెట్టాలని ప్రయత్నిస్తారు, కానీ అక్కడ నష్టపోతారు.
అవి నిలబడవు అంటారు.
రేర్, ఎక్కువ ఊరుకో నిలబడతాయి, వీళ్ళకి నిలబడవు, ఎక్కువ మంది నిలబడవు. అది ఇంట్లో తెలుస్తుంది, వీళ్ళు చెప్పకపోయినా తెలుస్తుంది. అందుకే వాళ్ళని కుటుంబ సభ్యులు అంటారు. అడిగినా కానీ కొంత చెప్తారు, నోరు తప్పచేసి. ఎంత నష్టం వచ్చినా వీళ్ళు పదర్రు, ఎంత కష్టం వచ్చినా పదర్రు. ఎక్కువగా మందికి వ్యక్తం చేసుకోరు. అంటే చెప్పడం వల్ల నా సమస్య తీరుతుందా? తీరదు కదా. అంటే నాకు సమస్య ఉందని ఎదుటివాడికి తెలియజేసినట్టు అవుతుంది. అటువంటిప్పుడు చెప్పడం ఎందుకు? సమస్య ఈ రోజు ఉంటుంది, కొద్ది రోజుల తర్వాత పోతుంది. బాగున్న రోజులు మనమే చూసాము, బాగలేని రోజు మనమే చూస్తున్నాము. ఇప్పుడు బాగాలేకపోతే ఇంకో రోజు బాగుంటుంది అనేటువంటి విధానం వీళ్ళకు బై బర్త్ వస్తుంది. అది గొప్ప విషయమే, కానీ ఇది యోగులకు బాగా పనికొస్తుంది. వాళ్ళు దేనికి చెల్లించరు. యోగులంతా కూడా ఎక్కువ కుంభరాశిలో పుడతారు. మనం అనేక సందర్భాల్లో ఎన్నో వీడియోలు చెప్పుకున్నాం, రమణ మహర్షి లాంటి గొప్ప గొప్ప యోగులంతా కూడా. కుంభము అంటే కుండ. అమృత కలశం కూడా కుంభరాశిలోకి గురువు వచ్చినప్పుడే దొరికింది దేవతలకు. సముద్రంలోంచి గురువు కుంభరాశిలోకి ప్రవేశించినప్పుడు అమృత కలశం చేతికొచ్చింది. అందుకు గురుగ్రహము కుంభరాశిలోకి వస్తే చాలా శుభంగా ఉంటాడని కూడా చెప్తారు. కాబట్టి ఈ కుంభరాశి యొక్క గొప్ప లక్షణం అదే, బలహీనత బలము రెండు అదే. ఇక ఈ జూలై మాసానికి తీసుకుంటే ఏలినాటి శని థర్డ్ ఫేజ్ వీళ్ళకు మీనంలోకి వెళ్ళిన తర్వాత నుంచి కొంత వీళ్ళకి ఫ్లెక్సిబిలిటీ వచ్చింది. కానీ ఈ నెల పదమూడవ తారీఖు నుంచి శని గ్రహము వక్రం ప్రారంభమైంది. అంటే వెనక్కి వస్తున్నాడు. అది ఏదో మర్చిపోయినా మనం ఎలాగైతే ఇంటికి వెళ్తామో సేమ్ అలాగే మళ్ళీ కుంభం వైపు వస్తున్నాడు.
సో అలా వెనక్కి రావడం వల్ల అది పాజిటివ్ అంటారా, నెగిటివ్ అంటారా గురుగారు?
ఇక్కడ నెగిటివ్కి అవకాశం లేదండి. గ్రహం వెనక్కి వస్తుందంటే మనల్ని ఏదో ప్రక్షాళన చేయడం కోసం, మన కోసమే మనకు మళ్ళీ ఆయన వెనక్కి వస్తున్నాడు. రాశ్యాధిపతే కదా, కుంభరాశికి అధిపతి శనేశ్వరుడే కదా.
ఆయన ఎప్పుడూ ఎవరికి హాని చేయడు. కాకపోతే ఆయన స్ట్రిక్ట్గా ఉండడం వల్ల హాని అని చెడ్డని ఏదేదో చెప్తున్నారు. మన పెండింగ్ ఫైల్స్ అంతా క్లియర్ ఎవరు చేస్తారు? ఏ దేవత చేయరు, ఒక్క శని భగవానుడు చేస్తారు. శని భగవానుల వారు జ సహజంగా కౌలవ కరణానికి గ్రహమైన కరణాలు పదకొండు ఉంటాయి. పదకొండు కరణాల్లో కౌలవ కరణానికి ఈయన అధిగ్రహం. కౌలవ కరణానికి పంది. మరి పంది ఏం చేస్తుంది? ఎప్పుడు శుభ్రం చేస్తూనే ఉంటుంది. చూడండి, దాని జీవిత పర్యంతము మనకు అనవసరమైనంతా తినేస్తూ ఉంటుంది, లోడేస్తూ ఉంటుంది మొత్తం. ఈయన శనేశ్వరుడు కూడా అంతే, వచ్చి మన జీవితంలో ఏమేమి ఉన్నాయి పెండింగ్స్ మొత్తం లోడేస్తాడు. పాతవి కొత్తవి ఏమేమి తప్పులు చేసాం అన్నీ లోడేస్తాడు, లోడెత్తి బయటేస్తాడు. ఎవరు వేస్తారు చెప్పండి? కాబట్టి అద్భుతమైన గ్రహం శనేశ్వరుడు. ఆయన ఏదో మళ్ళీ మర్చిపోయి వెనక్కి వస్తున్నాడు. కాబట్టి ఈ వక్రత్వంలో కొంత ఆయన యొక్క తాకడ ఎక్కువ ఉంటుంది.
సో ఇలా జరగడం వల్ల ఇమీడియట్గా వీళ్ళకు ఒక మంచి ఫలితం, పాజిటివ్ అంటే ఏం చెప్పొచ్చు మీరు?
మంచి ఫలితం ఇమ్మీడియట్ కనిపించదు, లాంగ్ రన్లోనే కనిపిస్తుంది శనేశ్వరుడి ఫలితం. నేను అన్ని నేను పడ్డ కష్టాలకు ఇది ఫలితం అని కొంతమంది అంటూ ఉంటారు.
సో రిజల్ట్ అనేది లేట్గా వస్తుంది.
లేటుగా వస్తుంది కానీ మాత్రం ఎక్సలెంట్. ఇప్పటికిప్పుడు మాత్రం కనిపించదు. ఆయన ఇప్పుడున్న పనులన్నీ నువ్వు కొంచెం ఆపరా బాబు, నువ్వు అనుభవించాల్సింది వేరే ఉంది కర్మ రూపంలో. కర్మకారక గ్రహం శనేశ్వరుడే, మనల్ని ఆ కర్మ రూపంలో అనుభవింపజేస్తాడు. కాబట్టి ఏలినాటి శనిని మనం నిష్ఠూరం చేయడము ఇంకోటి చేయడం కరెక్ట్ కాదు. కాబట్టి దాన్ని నెగిటివ్గా తీసుకోకూడదు. ఇంత మాట్లాడుకున్నాక దాన్ని నెగిటివ్గా తీసుకోకూడదు. లేదంటే ఆ కర్మ తీరలేదంటే మళ్ళీ మనకు ఇంకొంచెం ఆ కర్మకు వడ్డీతో కలిపి ఇంకో జన్మ మళ్ళీ ఎత్తాల్సి వస్తుంది. ఈ జన్మలో ఏ రోజుకి ఆ రోజు క్లియర్ అయిపోవాలి, అదే ఆయన చేసేస్తాడు. ఆయన చేసే ఆడిటింగ్ ఎవరు చేయరు. కాబట్టి ఐదు నెలల పాటు కొంచెం ఆ తాకడం ఎక్కువ ఉంటుంది. అది వీళ్ళు విజ్ఞతో భరించుకోవాల్సిందే.
సో పనులు ఏమన్నా మొదలు పెట్టినా కూడా అవి డిలేస్ ఏమన్నా ఉంటాయి గురుగారు? వెంట
డిలేస్ అవుతాయండి, డిలేస్ అవుతాయి, మధ్యలో ఆగిపోవడము, ఫండ్స్ వీళ్ళకి రావాల్సింది రాకుండా ఆగిపోవడము, పార్ట్నర్స్ దూరంగా నాకు నా డబ్బులు నాకు ఇచ్చేసి వెళ్ళిపోతున్న మధ్యలోంచి వెళ్ళిపోవడము, అభిప్రాయ భేదాలు ఇటువంటివన్నీ వస్తాయి.
ఏదో అభిప్రాయ భేదాలు.
అంటే అదే వివేటిని ఆటంకాలు, అవరోధాలు ఇవన్నీ అంటారు. ఇవన్నీ కలుగుతూ ఉంటాయి. నేను నమ్మకంగా వస్తుంది అనుకున్నది రాలేదు, నాతో కూడా ఉన్న వ్యక్తి పెట్టేసి ఖర్చు పెట్టేసాము, మళ్ళీ నన్ను అడుగుతున్నాడు తిరిగి, నేను ఎక్కడి తెచ్చి ఇచ్చేది, నేను తినలేదు, అక్కడ పెట్టేసాము, ప్రాజెక్ట్లో పెట్టేసాము, ఇట్లాంటివన్నీ వస్తూ ఉంటాయి. అతనితో మనకు కలిసి బతికి ప్రాప్తం లేదు కాబట్టి ఆ టైంలో శని భగవానుడు వారు తరిమేస్తాడు. దానికి ఏదో ఒక బాధపడి వాళ్ళు దానికి ఇచ్చి నీది నువ్వే చూసుకునే విధంగా దీన్ని పాజిటివ్గా ఆలోచించగలిగితే చాలా బాగుంటుంది. కానీ ఈ టైంని ఫేస్ చేయడమే కొంచెం భారంగా ఉంటుంది.
సో లాంగ్ రన్లో అలా జరగటం కూడా మన మంచికే అనే ఫీలింగ్ వస్తుందంట.
అది అప్పుడు చెప్పుకుంటారు, ఆ రోజు అతను వెళ్ళకపోయి ఉంటే ఈరోజు మనం ఎంత డబ్బులు ఇచ్చి ఉండాలి అతనికి, ఆ రోజు అతను మనం కష్టమైన ఏదో బాధపడి అతనికి ఇచ్చాం కాబట్టి పూర్తిగా మనకే దక్కింది. అది లాంగ్ రన్లో కనిపిస్తుంది.
ఇక ఉద్యోగస్తులకు ఆల్రెడీ ఒక జాబ్ చేస్తూ ఉంటారు, వేరే ఆఫర్ వస్తుంది, మారాలా వద్దనే సందేహంలో ఉంటూ ఉంటారు. అలాగే ఇంటి దగ్గర కూడా వేరే ఇల్లు ఏమన్నా మారదామా అనే ఆలోచనలో ఉంటారు. ఓవరాల్గా ఈ స్థానచలనాలు కలిసి వస్తాయి అంటారు గురుగారు?
స్థానచలనాలు వీళ్ళకేరా అంటే ఇప్పుడు పాత ఇల్లు ఉన్న వాళ్ళు మారాలి, లేదు ఉద్యోగరీత్యా మారాల్సి వస్తే మారాలి, ఇతరత్ర కారణాల రీత్యా అయితే మారాలని ప్రయత్నించడం వల్ల అయితే మాత్రం ముందున్న ఇల్లే బాగుంది అనే విధంగా వచ్చేస్తుంది పరిస్థితి. ఎందుకంటే నేను కుటుంబ స్థానంలో ఉన్నాడు. ఇప్పుడు కుటుంబం అంటే ఏమి? భార్య పిల్లలు లేదంటే భర్త పిల్లలు, సొంత కుటుంబము. లేదంటే ఇంట్లో సొంత ఇల్లు ఉంటే కూడా మరమ్మతులకు డబ్బులు ఖర్చు అయిపోతుంది, కుటుంబానికి సంబంధించిన ఖర్చులు. అంటే ఇంట్లో ఎక్కువ మందికి అనారోగ్యం చేయడము, లేదు పిల్లల విద్యార్థులకు చదువుల రీత్యా ఇట్లా రకరకాల ఖర్చులు అయిపోతాయి, కుటుంబంలో ఖర్చులు ఎక్కువ, ఆయన కుటుంబ స్థానంలో ఉన్నాడు కాబట్టి.
ఇక వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది? మూడో వ్యక్తి ఎంటర్ అవడం ద్వారా ఏదన్నా డిస్టర్బెన్సెస్ క్రియేట్ అయ్యే అవకాశం అనేది కనిపిస్తుంది.
మూడో వ్యక్తి ఎంటర్ అయ్యేదానికి ఉన్నాయండి. ఎందుకంటే జన్మలో రాహు ఉన్నాడు, రాహు జన్మలో ఉన్నాడు, కుంభానికి పంచమంలో గురువు ఉన్నాడు. రాహును గురువు చూస్తాడు. గురువు ఈ లగ్నానికి ఈ రాశికి మంచివాడు కాదు. గురువు అని అంటారు కానీ ఈ రాశికి మంచివాడు కాదు. రాహువు లగ్నంలో ఉన్నాడు, అంటే రాశిలో ఉన్నాడు. రాహువు ఈ రాశికి మంచివాడే. ఇక్కడ ఒకటి మల్టీఫుల్ క్యారెక్టర్ అనేది తయారవుతుంది. ఇప్పుడు మల్టీఫుల్ క్యారెక్టర్ అంటే రాహు వచ్చేకాడికి కన్నింగ్ ప్లానెట్. అంటే ఎంత కన్నింగ్ అంటే ఇంక ఈ సృష్టిలో ఈ ఏడు పద్నాలుగు లోపల ఆయనకన్నా కన్నింగ్ ఎవరు లేరు. సాక్షాత్ మహావిష్ణువునే ఏమార్చాడు ఆయన. అమృతం తాగేశాడు కదా, మహావిష్ణువు కూడా కనిపెట్టలేకపోయాడు, అంత ఇంటెలిజెంట్ ఆయన. ఆయన ఇప్పుడు రాశిలోకి వచ్చాడు కాబట్టి మీరు అడిగినటువంటివి మూడో వ్యక్తులు వచ్చేదానికి ఉంది, నాలుగో వ్యక్తి వచ్చేదానికి ఉంది. దాని ద్వారా డబ్బులు ఖర్చు అయిపోయేసి ఏమారిపోయేదానికి అవకాశం ఉంది.
ఇక ఎలాంటి వ్యాపారాలు పెట్టుకుంటే బాగా కలిసి వస్తుంది అనే సందేహం ఉంటుంది. ఏ ఏవి బాగా లాభదాయకం అంటారు?
ఫుడ్ ఫుడ్ రిలేటెడ్, ఎందుకంటే ఫుడ్ అంటేనే రాహు, ఎస్పెషల్లీ అందులో మసాలా, కొత్త రకం ఫుడ్స్, రకరకాల కొత్త కొత్త ఏదైనా వస్తూ ఉంది, కొత్తది వస్తూ ఉందంటే టెక్నాలజీ కావచ్చు, అది అనారోగ్యం కావచ్చు, మెడిసిన్ కావచ్చు, కొత్త రకం ఫుడ్ కావచ్చు, ప్రపంచంలో ఏదైనా సరే కొత్తది అనేది వచ్చిందంటే రాహువే. కుంభంలోకి రాహు వచ్చాడు. కుంభరాశి వాళ్ళు ఏదైనా కొత్తగా ప్రయత్నిస్తే సక్సెస్ అవుతారు. వాళ్ళు పాతదాన్నే పట్టుకొని ఉంటే నష్టాలు వస్తుంటాయి ఏలినాటి శని ప్రభావం వల్ల. జన్మలోకి రాహు వచ్చాడు కాబట్టి ఇంకా ఉన్న వ్యాపారంలో కొత్తగా ఏదైనా యాడ్ చేద్దామని ట్రై చేస్తే మాత్రం సక్సెస్ అవుతారు.
గురుగారు, అలాగే సరైన నిర్ణయాలు సరైన సమయంలో తీసుకోవాలి. ఎవరో ఏదో చెప్పారని డైవర్ట్ అయిపోతుంటారు. ఈ టైంలో వీళ్ళు సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతారా ఎటువంటి డైవర్షన్ లేకుండా గ్రహస్థితి బట్టి?
ఇక్కడ డైవర్షన్తో సంబంధం లేదండి. రాహు కాబట్టి షార్ట్ కట్ ఐడియాలు కానీ వీళ్ళు తీసుకుంటే సక్సెస్ అవుతారు. రాహు అంటే షార్ట్ కట్స్, అడ్డదారులు.
అంటే కొద్ది రోజుల్లోనే నేను ఏదో కోటీశ్వరుని అయిపోవాలనే భావన ఉంటుంది, అడ్డదారులు తొక్కుతూ ఉంటారు. మరి అది మంచిదని అంటారా?
అదే ఏలినాటి శనికి సంబంధం ప్రకారం తీసుకుంటే మంచిది కాదు. కానీ వీళ్ళు చేస్తున్నటువంటి దైనందిన జీవితంలో ప్రతి విషయానికి షార్ట్ కట్ మెథడ్గా ఆలోచించగలిగితే కొంచెం శ్రమ తగ్గించుకోగలుగుతారు. అంటే ఒక రోజుకే కోటేశ్వర వాళ్ళ ప్రయత్నం అయితే చేయకూడదు. కానీ
సో చుట్టూ తిరిగెళ్ళడం ఎందుకు, ఒక షార్ట్ కట్ ఏమన్నా త్వరగా మనం వెళ్ళిపోవచ్చు లేదని ఆలోచనలు ఆలోచించాలంటారు.
షార్ట్ కట్ మెథడ్ ప్లాన్ అంటే ఒకే ఒక రాహు మాత్రమే. నువ్వు అంత శ్రమ పడకు. ఆయన ఒక చిన్న రబ్బర్ ముక్కనిస్తే ఇది చిన్నది కాదు చాలా పెద్ద ఇంతలాగా చూపిస్తాడు, యాంప్లిఫైయింగ్ చేస్తాడు.
యాంప్లిఫైయింగ్ అంటే రాహువే, ఎక్స్పాన్షన్ అంటే గురువు, రిస్ట్రిక్షన్ అంటే శని, డిటాచ్మెంట్ అంటే కేతు. కాబట్టి రాహు వచ్చేకాడికి షార్ట్ కట్ మెథడ్స్లోనే జీవితాన్ని ఇస్తారు. షార్ట్ కట్ మెథడ్స్ వీళ్ళు ఫాలో అయితే చాలు, ఏం శని ఉన్నా లేనట్టే. రాహు ఉన్నాడు కాబట్టి బలవంతుడు రాహు. రాహు కుంభంలో చాలా సంతోషంగా ఉంటాడు. తనకి ఇష్టమైన స్థానం మూల త్రికోణం. తన యొక్క నక్షత్రం శతభిషం నాలుగు పాదాల్లో కుంభంలో ఉంది. శతభిషం అంటే వంద నక్షత్రాల సమూహం శతభిషం. కాబట్టి వీళ్ళ గెలాక్సీ ఫోటోని వీళ్ళు ఇంట్లో పెట్టుకోవడం మంచిది. ప్రతిరోజు నక్షత్ర పూజ చేయడం చాలా మంచిది. బ్లాక్ గ్రేప్స్ తినడం మంచిది.
ఇక మాకంటూ కొత్త అవకాశాలు కావాలి, మాకంటూ కొంత గుర్తింపు కావాలి, ప్రజాదరణ కావాలి అనుకునే వాళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు? మంచి ఫలితాలు ఉండబోతుంది
ఖచ్చితంగా వస్తుందండి. రాహు జన్మలో ఉన్నాడు, అతను ఎవరిని లెక్క చేయడు. రాహు ఎవరికి భయపడ్డు, ఎవరిని లెక్క చేయడు. మహావిష్ణువునే లెక్క చేయలేదనా, సూర్యుడినే లెక్క చేయడు, పోయి అడ్డగించేస్తాడు. రాహుకున్నంత శక్తి శక్తిలో ఎవరికి ఏ గ్రహానికి లేదు. రాహుకు ఉండేటువంటి ఇంటెలిజెన్స్ ఏ గ్రహానికి లేదు. రాహుకు ఉండేటువంటి ఐడియాలజీ కూడా ఎవరికి లేదు. ఆయనకున్న ఆయన కారక కలియుగం ఆయన కారకత్వం. అందుకే శతభిష నక్షత్రం అతి పెద్ద నక్షత్రం ఆయనదే. కాబట్టి ఈ సమయంలో వీళ్ళు ఇంకొకటి చేయాలి, నాలుగు దీపాలు పెట్టాలి ప్రతిరోజు.
ప్రతిరోజు.
వీళ్ళు నాలుగు దీపాలు పెడితే ఒక దీపం పెట్టినట్టే. రాహు ఉన్నాడు, నక్షత్రాలంతా జ్యోతులే కదా, శతభిష నక్షత్రం ఉంది కదా కుంభరాశిలో. కాబట్టి వీళ్ళు ఒక దీపం పెట్టారంటే నాలుగు దీపాలు పెడితే ఒక పది దీపాలు నలభై పెట్టాలి వీళ్ళు. అలా పెడుతూ వచ్చారంటే మాత్రము ఎక్సలెంట్, వీళ్ళకు రిజల్ట్ అదిరిపోతుంది.
ఇక చివరగా విద్యార్థులకు, నిరుద్యోగులకు ఎలా ఉండబోతుంది? ఏమన్నా మంచి ఫలితాలు ఉండబోతున్నాయా?
ఒకటేనండి, నిరుద్యోగులు కానీ విద్యార్థులు కానీ ఈ రాశి వాళ్ళు ఎవరైనా సరే మనం ఎందుకు కొత్తగా ఆలోచించకూడదు, మనం ఎందుకు ఈ రూట్లో ఆలోచించకూడదు అనే విధంగా కొత్తగా ఆలోచిస్తే మాత్రము మొత్తం సక్సెస్సే.
కింద స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా ఇంకా ఏదో కొత్తగా చేయాలనే తపన ఉంటేనే బాగుంటుంది అంటారు.
ఖచ్చితంగా షార్ట్కట్ మెథడ్లో ఆలోచిస్తే విద్యార్థులు సక్సెస్, ఈ రాశి వాళ్ళందరూ సక్సెస్. రివర్స్లో శనేశ్వరుడు వస్తున్నాడు, ఆయన వస్తున్నాడంటే ఏదో మర్చిపోయాడని అర్థము, దానికి ఆందోళన పడాల్సిన వల్ల కుర్చీలో రాహు కూర్చోన్నాడు, ఈయన నేనున్నా మీకు చూసుకుంటే మీకు ఏం భయం లేదంటాడు. కాబట్టి ఆ ఏలినాటి శని గురించి భయపడాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఆయన ముందుకెళ్తే కూడా మీనరాశి అనేది జలరాశి, జలంలోకి గ్రహం వెళ్తే ఎలా ఉంటుంది? అన్కంఫర్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక వ్యక్తిని నీళ్ళలో ముంచి అట్లే పెట్టుకుని ఎంతసేపు ఉంటాడు? తల విదిలించుకొని మనల్ని కూడా తోసేసి పైకి లేస్తాడు, అన్కంఫర్ట్. ప్లానెట్ బేస్ మీనంలోకి వెళ్ళిపోయింది నీళ్ళలోకి. కాబట్టి ఇక్కడ ఏలినాటి శని గురించి అందరూ అనుకుంటున్నట్టు ఊహించుకోవాల్సిన అవసరం ఏం లేదు. షార్ట్కట్ మెథడ్స్ ఆలోచించండి, దీపాలు ఎక్కువ పెట్టండి, నక్షత్ర పూజ చేయండి, గెలాక్సీ ఫోటో ఫోన్లో వాల్పేపర్కి పెట్టుకోండి, అదే ఫోటోని నక్షత్ర గెలాక్సీ ఉన్నటువంటిది ఇంట్లో పెట్టుకోండి, బ్లాక్ గ్రేప్స్ ఎక్కువ తినండి.
సో ఇవే జీవిత పరిహారాల?
జీవిత పరిహారాలు కూడా కూడా వస్తాయండి. ఇప్పుడు ఈ టైంలో మరీ ముఖ్యంగా ఏలినాటి టైంలో కాపాడుతుంది. ఇన్స్టెంట్ మన గ్లూకోజ్ డీ లాగా, ఇది ఓఆర్ఎస్ లాగా, నిమ్మకాయ తేనె లాగా ఇది కంపల్సరీ.
కాస్త శక్తిని ఇవ్వడానికి అంటారు.
ఇవి ప్రకృతి కలిసిపోవాలి. ఆ యొక్క నక్షత్ర కారకత్వాలు, రాశి కారకత్వాలు పట్టుకోవాలి. ఇంకోటి కుంభరాశి వాళ్ళకి ఇంకా ఈ ఈ విధంగా సులభ వీళ్ళకి పరిహారాలు చాలా ఈజీగా ఉన్నాయండి. ఈజీగా వీళ్ళకి వచ్చిన అద్భుతం బ్యూటిఫుల్గా ఉంటాయి. కుంభరాశి అంటే ఏమి? ఏనుగు కుంభస్థలం పైన ఊరేగుతున్న దేవతా ఉత్సవంలో పాల్గొంటే కుంభరాశి యాక్టివేట్ అయిపోతుంది. ఏలినాటి ఉంటే ఏముంది, దాని పని దాన్ని. ఆలయ కుంభాభిషేకం పైన వీళ్ళపై పార్టిసిపేట్ చేస్తే కుంభరాశి యాక్టివేట్ అయిపోతుంది. ఏనుగు కుంభస్థలం పైన కేరళలో జరిగితే అక్కడికి వెళ్ళలేరు. ఏనుగు కుంభ ఎక్కడైనా సరే ప్రతి ఆలయానికి సంవత్సరం కుంభాభిషేకం, వార్షిక కుంభాభిషేకం జరుగుతూనే ఉంటుంది.
కుంభాభిషేకం ఎక్కడెక్కడ జరుగుతుంది గురు?
ప్రతి ఆలయానికి జరగాల్సిందే. అక్కడికి వెళ్తే అక్కడ కలశంలో నీళ్ళు చల్లుతారు, అది చల్లించుకోవచ్చు, దానికేం డబ్బులు ఖర్చు కావు. కేరళకి వెళ్ళ వెళ్ళకపోయినా కానీ ఏనుగు కుంభస్థలం పైన ఊరేగుతున్నటువంటి దేవతా ఫోటోని పెట్టుకోవచ్చు. కుంభస్థలం పైన కదా, కుంభరాశి కదా. అదేవిధంగా ఆలయ పరిహారం డైరెక్ట్గా వెళ్ళాలనుకుంటే కుంభరాశితో కుంభంతో ఉన్నటువంటి పేరు కుంభకోణంలో ఆది కుంభేశ్వరుడు అన్నది ఆది కుంభేశ్వరుడు. అక్కడ పోయి దర్శనం చేసుకోవచ్చు చాలు. అక్కడ ఏనుగు కూడా ఉంటుంది. ఆ ఏనుగు వీళ్ళు చక్కగా చెరుకు గల్లు అరటి పండ్లు ఇచ్చి ఆశీర్వాదం తీసుకుంటే ఇంకా మంచిది. ఆశీర్వదించే ఏకైక జంతువు ఏనుగే, ఇంక ఏ జంతువుకు ఆశీర్వదించేది తెలియదు. కుంభరాశి వాళ్ళు కుంభకోణంలో వెళ్ళి చక్కగా వస్తే కూడా చాలు. నెలకోసారి జమ్మని ఒక టూర్లాగా వెళ్ళండి, అసలు వీళ్ళు బాధలే మర్చిపోతారు. కాబట్టి ఇక్కడ ఏలినాడ్స్ని మనము ఒక విధంగా డైవర్ట్ చేస్తున్నాం, మన మనసులోంచి డైవర్ట్ చేస్తున్నాం, మళ్ళీ అది పనిచేయదు.
సో వీళ్ళకి ఇప్పుడు మీరు చెప్పినట్లుగా కొత్తగా ఏదన్నా ఆలోచించాలి, షార్ట్ కట్ మాత్రం ఆలోచించి చెప్పారు. ఆలోచించినప్పటికీ ఏ పని చేసినా కూడా మాకు అంత ముందుకు వెళ్ళట్లేదండి, ఎక్కడ పనులు అక్కడే ఆగిపోతుంది అన్న వాళ్ళకి ఇన్స్టెంట్గా ఏదన్నా రెమెడీ ఉంటుందా వీళ్ళకి?
చెప్తాను. ఫుడ్ ఫుడ్ రిలేటెడ్ వీళ్ళు ఏం చేయొచ్చు? ఫుడ్ ఫుడ్ రిలేటెడ్ అంటే బోర్వెల్స్ పెట్టుకోవచ్చు, వాటర్ వస్తే అది అందరికీ రైతులకే కదా పండు. వ్యవసాయం చేయొచ్చు, రైస్ మిల్ పెట్టుకోవచ్చు, మెడికల్ షాప్ పెట్టుకోవచ్చు, పానీపూరి బండి వాళ్ళ స్తోమతను వల్ల అది పెట్టుకోవచ్చు. నోటి ద్వారా కడుపులో వెళ్ళేటువంటి ఏ వ్యాపారమైనా చేయొచ్చు. కానీ ఆ డబ్బులు వీళ్ళకి వచ్చేదానికి సరిపోతాయి, మిగిలిపోతాయని నేను చెప్పలేదు. అది కూడా రాకపోతే అప్పు చేయాలి కదా. వీళ్ళ అవసరాలు సరిపడే డబ్బులు వచ్చిందంటే ఈ క్లిష్ట సమయంలో కూడా అదే రాకపోతే ఇంకొక నడుక్కోవాలి, ఇంకొక నడుక్కునే పని లేకుండా వీళ్ళు అంటే ఇక్కడ కృషితో నాశ దుర్భిక్షం, బుర్రకు పదును పెడతారు వీళ్ళు. రాహు ఉన్నాడు కాబట్టి రాహుకు తల మాత్రమే ఉంది, అందుకే తెలివి ఎక్కువ ఆయనకి. ఆయన ఎందుకు ఫుడ్కు నేను చెప్పానంటే ఆకలి భూమి ఉన్నంత వరకు పోదు. ఈ అనంత విశ్వం ఆయన కడుపే, ఆ కడుపు ఎప్పుడు నిండేది, అందుకే అందరికీ ఆకలి వేస్తూ ఉంటుంది. అందుకు ఫుడ్ రిలేటెడ్ బిజినెస్ చేయమనింది. ఫుడ్ అంటే అన్నము సాంబార్ రసమే కాదు, మెడిసిన్స్ పాయిజన్ కూడా కడుపు నోట్లోంచి వెళ్ళాల్సిందే, నెత్తిన పోసుకోకూడదని. కాబట్టి ఎవరికి ఏ విషయంలో నేను చెప్పిన కారకత్వాలు టాలెంట్ ఉందో, అవకాశం ఉందో దాన్ని పట్టుకోవాల్సిందే. ఇప్పుడు అప్పు చేయకుండా మనకు డబ్బులు వస్తే వచ్చిన డబ్బంతా కొంతకాలం అవసరాలకే తీరిపోయినా కానీ పర్వాలేదు, అప్పు కాకుండా ఉంటే అది అదృష్టమే. ఏం నడిచిన చూస్తున్నట్టే వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఎన్ని సంవత్సరాల క్యాలెండర్లో చినిగిపోలేదు, అట్లా అనుకోవాలి, ఆలోచించుకోవాలి. కాబట్టి ఇప్పుడు మిగులుబాట్లు ఉండవు, ఉండకపోయినా కానీ అవసరాలు తీరితే అది మిగులుబాటు కన్నా ఎక్కువ.
చాలా బాగా వివరించారు. అలాగే కుంభరాశి వాళ్ళకి ఈ నెల ఎలా ఉండబోతుంది, అలాగే జీవితాంతం కూడా వీళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.